అది లాంఛనం చేయబడే ప్రాతిపదిక, దాని పీఠిక, సంగ్రహం, విషయం, లబ్ధి గురించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ, నిరంతర విషయ అన్వేషితులు, నిరాఘాటంగా మాట్లాడగలిగిన సత్తా కలిగినటువంటి వారు, తెలుగు సాహితీ సంపత్తిపై చక్కటి విఘ్నత కలిగినటువంటి మహోన్నతులు మనకి నియోజకవర్గ శాసనసభ్యులు దొరకటం ఏనాడో చేసుకున్న పుణ్యం అని నేను భావిస్తూ, మరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీయుతులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను మీ అందరి చప్పట్ల మధ్య.
ఒకటిన్నర సంవత్సరంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి జగనన్న సంక్షేమ పథకాలకు పురుడు పోసే గర్భం మున్సిపల్ ఆఫీస్ అయింది. పురుడు పోసుకునే గర్భం మున్సిపల్ ఆఫీస్ అయింది. ఇందుకు నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా మీ అందరి వైపు నుంచి. మీ అందరి వైపు నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను మీ అందరి తరపున. చిరు వ్యాపారులకు ఘనమైన తోడు జగనన్న తోడు. చాలామంది మన వాళ్ళు మాట్లాడేటప్పుడు పదివేల రూపాయలు తక్కువైతుందేమో, తక్కువ అనుకోవద్దు, మంచి కార్యక్రమానికి ఉపయోగించండి అని చెప్పి క్రమములో పదివేల రూపాయలు తక్కువ తక్కువ అని చెప్పి పొరపాటున సంబోధించినారు. నేనంటాను, ముఖేష్ అంబానైనా, ఆదిత్య బిర్లా అయినా, ఎయిర్టెల్ వ్యాపారం చేసేవారైనా, వేల కోట్ల రూపాయలతో వ్యాపారం చేసే వ్యాపారస్తుడైనా, లేదంటే ఈ మున్సిపల్ కాంప్లెక్స్ బయట ఆఫీస్కు బయట టీ అమ్ముకునే టీ సోదరుడైనా, విజయలక్ష్మి సోదరు చెప్పినట్టు ఆర్ట్స్ కాలేజ్ గేటు దగ్గర దోశ పోసే అవ్వైనా అందరూ వ్యాపారస్తులే.
కాకపోతే వారు కోట్లతో వ్యాపారం చేస్తూ ఉన్నారు, మనం వందలతో వ్యాపారం చేస్తూ ఉన్నాం, వేలతో వ్యాపారం చేస్తూ ఉన్నాం. ఒక వస్తువును ఉత్పత్తి చేసి దానికైన ఖర్చు, మనం చేసిన శ్రమ, పని దినాలను అన్నీ బేరీ వేసి ఓ పదహైదు శాతమో, పది శాతమో, ఇరవై శాతమో దాని మీద మనం లాభాన్ని ఆశించడం వ్యాపారం. అంబానైనా అంతే, అవ్వ చేసే దోశల వ్యాపారమైనా అంతే. మరి ఈ చిరు వ్యాపారస్తులకు పదివేల రూపాయలు ఎందుకు తక్కువైతుంది? ఎక్కువైతుంది. మీ ఆత్మ పరిశీలనలో ఒక్కసారి ఆలోచించుకోండి. అవ్వ దోశలు పోయాలంటే పిండి కావాలా, మరికొన్ని ఆ చట్నీలు సాంబార్లు అవన్నీ చేయడానికి మరికొన్ని వస్తువులు కావాలా, గ్రైండర్లో దాన్ని మిక్సీకి తీసుకుపోయి గ్రైండర్లో రుబ్బేదానికి కొంత లెక్కియాల, ఒక జాగా కావాలా, ఒక పెన్నం కావాలా, రెక్కల కష్టం కావాలా. ఇదంతా చేయడానికి ఒక రెండు వేలో, మూడు వేలో, నాలుగు వేలో, ఐదు వేలో ఆ అవ్వ చేసే వ్యాపారాన్ని బట్టి ఉంటుంది. పళ్ళు పెట్టుకొని వీధి వీధి తిరిగి అమ్మే ఓ తమ్ముడు కానీ, తోపుడు బండి కానీ, కూరగాయల గంప కానీ, ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వారందరికీ కూడా ఆ రోజుకి వారికి కావాల్సిన పెట్టుబడి రెండు వేల నుంచి పదివేల రూపాయలు అనేది చాలా ఎక్కువ. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు వేల రూపాయలైతే పెట్టుబడి. ఇటువంటి వ్యాపారాలు కొనసాగించవచ్చు. ఇటువంటి వ్యాపారస్తుల కోసమే ఈ పదివేల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇస్తా ఉన్నది. ఈ పదివేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు పెట్టుబడి మీరు పెట్టి ఆ రోజు వ్యాపారం చేస్తే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, లేదంటే మహా అంటే ఒక ఐదు వందలు సంపాదిస్తాం. అంతకంటే ఎక్కువ రాదు, నాకు తెలుసు అది. రెండు వందలు సంపాదించినా, మూడు వందలు సంపాదించినా నెలకు ఒక పదివేల రూపాయల గౌరవమైనటువంటి ఒక జీత భత్యం మనం సంపాదించుకునే పరిస్థితి ఉంటుంది. ఈ పదివేలతో ఎనిమిది వేలతో మన సంసారం జరుగుతుంది. మన భార్య బిడ్డలకి ఇంత అన్నం పెట్టుకోగలుగుతాం, రోగము రొస్టు వస్తే మనల్ని మనం సంరక్షించుకోగలుగుతామని చెప్పి జగనన్న ఆలోచించి ఈ సహాయం మీకు చేసినారు. ఎంత కష్టం ఉంది, ఈ రెక్కల కష్టమంతా మీ రక్తం తాగే వడ్డీ వ్యాపారస్తుడు అధిక వడ్డీతో మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తా ఉన్నాడు. ఆ పరిస్థితి మీకు ఉండకూడదు అని సున్నా వడ్డీకే జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు మీకు ఇచ్చినారు. మీకు వడ్డీకి ఇచ్చిన కార్పొరేషన్ వాడు కొత్త పెళ్లి కొడుకు మాదిరి మీ డబ్బాలు లెక్కబన్నాక మీ దగ్గరికి వస్తాడు.
గద్ద కోడి పిల్లను తన్నకపోయినట్టు మీ డబ్బాలో గల్లాపెట్టలో ఉండే ఆ చిల్లరను వడ్డీ రూపంలో అసలు రూపంలో గద్ద కోడి పిల్లను తన్నకపోయినట్టు తన్నకపోతాడు. ఏ విధంగా అయితే నేను చెప్పగలిగినానో ఇంకొక మాట కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉందమ్మా. పదివేలు తక్కువ, పదివేలు తక్కువ తెలియక మాట్లాడినారు. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక సంవత్సరం ఐదు నెలల కాలంలో జగనన్న తోడు అనే రైట్ పదివేలే కదబ్బా అని చెప్పి మీరు అనుకున్నా నేను అనుకున్నా కొంచెం న్యాయం ఉండేమో. కానీ ఈ పదివేలు ఎన్నోదమ్మా? ఎన్నోది ఇది? ఇన్నోది. చేతి చంపునా ఉన్నాయి సంక్షేమ పథకాలు చెప్పితే. డ్వాక్రా రుణంలో ఇప్పటికే పదివేల పదహైదు వేల మీకు మీ అన్న ఇచ్చినాడు. ఇచ్చినాడా లేదా? ఇచ్చినాడు తల్లి. నీ బిడ్డను నా మేనల్లుని బడికి పంపించని చెప్పి మీ సోదరుడు జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు ఇచ్చినాడా ఇయ్యలేదా? ఇరవై నాలుగు వేలు ఇచ్చినాడా ఇయ్యలేదా? ఇచ్చినాడు. ఓ అవ్వకు గాని ఓ తాతకు గాని ఓ వికలకు గాని ప్రతి నెలా పెన్షన్ ఇచ్చినాడా లేదా? ఇచ్చినాడు. పెన్షన్ ఇచ్చి అమ్మఒడితో పదహైదు వేలు ఇచ్చి మీ డ్వాక్రా రుణం ఆయనే తీర్చి మీ బిడ్డను బడికి పంపించేదానికి పదహైదు వేలు ఇచ్చి మళ్ళీ చిరు వ్యాపారులకు జగనన్న తోడని చెప్పి పదివేలు ఇస్తే ఇది ఎన్నోదమ్మా ఈ పదివేలు? ఐదోదైతుంది కొందరికి. ఈ పదివేల రూపాయలు పాత్రికేయ సోదరులు కూడా చెప్పేది ఏమిటంటే, నేను ఇది ఐదోదో ఆరోదో నాలుగోదో ఈ జనానికి ఆయన ఇచ్చిన సహాయం. కాబట్టి జగనన్న తోడని సంక్షేమ కార్యక్రమం ద్వారా చిరు వ్యాపారులకు ఇచ్చిన ఈ పదివేల రూపాయలు ఘనమైన జగనన్న తోడుగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ఇది మీకు పెద్దగా ఉపయోగపడుతుందని నేను భావిస్తా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.